భూమి మా ఇంట్లోనే ఉంది అని గగన్ శరత్చంద్రకి ఫోన్ చేసి చెప్పటంతో ఇంటి దగ్గర శరత్చంద్ర కోపంతో రగిలిపోతూ ఉంటాడు. తర్వాత భూమి ఇంటికి వస్తుంది. అందరూ భూమి కోసం బయటే ఎదురు చూస్తూ వెయిట్ చేస్తూ ఉంటారు. భూమి తలదించుకొని అక్కడికి రాగానే, చెప్పు భూమి, ఇంకా ఆ గగన్ గాడంటే నీకు ఇష్టము ప్రేమ అలాగే ఉన్నాయా అని శరత్చంద్ర అరుస్తూ నిలదీస్తూ ఉంటాడు. భూమి తలదించుకొని ఉంటుంది. నాకు నీ దగ్గర నుంచి స్ట్రైట్గా సమాధానం కావాలి, ఇలా తలదించుకొని మౌనంగా ఉండటం కాదు, నిన్నే అడుగుతున్నది, చెప్పు భూమి అని శరత్చంద్ర నిలదీయడంతో లేదు నాన్న అని భూమి అంటుంది. అంతేనా అని శరత్చంద్ర అంటాడు. అంతే నాన్న, లేదు అని భూమి చెప్తుంది. దాంతో శరత్చంద్ర చాలా సంతోషపడుతూ ఉంటే చెర్రీ కేపీ మాత్రం కొంచెం కోపంగానే చూస్తూ ఉంటారు. నక్షత్రం మాత్రం రగిలిపోతూ ఉంటుంది. నేను నీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని రవ్వంత కూడా నువ్వు పోగొట్టుకోలేదమ్మా, అలాగే నా నమ్మకాన్ని నిలబెట్టావు అని శరత్చంద్ర భూమి చెంపల్ని తడుముతూ చాలా సంతోషపడుతూ ఉంటాడు. నా బంగారు తల్లివి భూమి నువ్వు అని శరత్చంద్ర చెప్తాడు. నిన్ను అడగకుండానే నీ గురించి నేను ఒక నిర్ణయం తీసుకున్నాను భూమి అని శరత్చంద్ర చెప్పగానే ఏంటా అన్నట్లుగా భూమి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. నేను పెళ్లి సంబంధం ఓకే చేసేశాను, తాంబూలాలు కూడా మార్చేసుకున్నాము అని శరత్చంద్ర చెప్తుంటే రఘుపతి పెళ్లి కొడుకు వాళ్ళు వచ్చినప్పుడు అప్పుడు సంఘటనని మనకి చూపిస్తూ ఉంటారు. వచ్చే గురువారం పదిన్నర గంటలకి దివ్యమైన ముహూర్తం ఉంది, ఆ ముహూర్తాన్నే ఖాయం చేస్తున్నాను, తాంబూలాలు మార్చుకోండి అని చెప్పటంతో అపూర్వ శరత్చంద్ర వాళ్ళతో తాంబూలాలు అందుకొని ఉంటారు. ఇదమ్మా జరిగింది, త్వరలోనే వచ్చే గురువారమే నీ పెళ్ళి అని శరత్చంద్ర చెప్పటంతో భూమి చాలా చాలా షాకింగ్గా వింటూ ఉంటుంది. నక్షత్రం మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటుంది.